ఇది స్వీట్ తులసి, ఇది మెంతో ప్లేస్, పుదీనా ఫ్లేవర్, మిస్వాక్ ఫ్లేవర్. ఇప్పుడు మేము ఇది తింటున్నాం.
నేను ఒకదాన్ని ఇది తిను ఫస్ట్, ఇది తిను.
ఎట్లుందో చెప్పత్తయ్య తిని. స్వీట్ స్వీట్ ఆకా అది ఎట్లుంది?
తీయంగానే ఉంది.
తీయంగా ఉంది కదా. ఇది ఇది తిను.
ఇది అదంతగా
తినది. అబ్బా అచ్చం మెంతో ప్లేస్. పోలో ఉంటాయి, పోలో నోట్లో వేసుకొని
ఇది అంశాన్ని కనుక వాసన వస్తుంది. రెండు
చెల్లి చూపి మనకి జెండు బాము వాసన వస్తుంది. జెండు బాము మెంతో ప్లస్ ఏమంటారు, డాబర్ పేస్ట్ ఉంటుంది, mouth freshener, same Dabur paste flavour అనమాట.
అంతే ఉంది. మౌత్ ఫ్రెషనర్.
ఇది ట్రై చేయండి నర్సరీలో ఈసారి. అది
ఓ తీయకుందిగా.
తీయగుంది కదా. ఇంకొక ఆకు తినండి అత్తయ్య, అది తినండి.
తాళం ఎత్తా
ఎట్టుంది ఆకు తినండి, ఎట్టుంది?
ఈసారి తీయగలేదుగా.
ఎట్లుంది? కారంగా ఉందా?